కొన్నిసార్లు మనం కూడా అనుకుంటాం, వింటి వేత దూరంలో మన బంధువులు ఉన్నారు, స్నేహితులు ఉన్నారు, మన కష్టాన్ని చూస్తున్నారు, మన శ్రమను చూస్తున్నారు, మన ప్రయాసను చూస్తున్నారు, మన భయాన్ని చూస్తున్నారు, మన ఇరుకుళ్ళు చూస్తున్నారు. ఎవడైనా వచ్చి ఆదుకుంటున్నాడా? ఎవరు ఆదుకోలేరు. అంతకంటే దూరముగా నున్న నా దేవుని మాత్రం చిన్న పిల్లవాడు ఏడుస్తుంటే చూసంట తల్లి దగ్గరికి వచ్చమ్మా, ఎందుకు అలా పాడేస్తావు ఆ పిల్లోడిని, వెళ్ళెత్తుకో అనగానే బిడ్డ దగ్గరికి వచ్చి ఎత్తుకుందంట. ఇప్పుడు ఇప్పుడు రెండు ఆలోచన ఏంటో తెలుసా? ప్రభువా, వీడు దాహం దాహం అని ఏడుస్తున్నాడయ్యా, దాహం అని ఏడుస్తున్నాడా, అదిగో అలాగే వెళ్ళు, అదిగో అక్కడ నీటి ఊటం చూడు అనగానే, నిజమే ప్రభువా, ఇప్పటి వరకు ఎంత తిరిగానో ఈ పిల్లవాడి ప్రాణం కోసం నాకు నీరు కనబడలేదయ్యా, ఈ నీరు నాకు కనబడలేదయ్యా. ఇప్పుడు ఆ తల్లికి ఆమె దాహం తీరడమే కాదు, పిల్లవాని దాహం తీర్చగలిగే నీటిని సంపాదించు. మరి ఇంతవరకు తిరిగిందిగా, ఆ నీటి ఊట ఆమె కనబడలేదని అంటే కనబడలే. మరి ఇప్పుడు ఎందుకు కనబడుతుంది అని అంటే ఒక కారణం ఉంది. చిన్న పిల్లవాని ఏడుపు మొర దేవుడు ఆలకించాడు. ప్రార్థన అదృశ్యమైన వాటిని దృశ్యముగా దేవుడు చేసి చూపిస్తాడు.